ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మన రాష్ట్ర మంత్రివర్యులు, మైనార్టీ మినిస్టర్ ఎన్ఎండి ఫరూక్ అన్న గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు, గౌరవనీయులు పెద్దలు, మన ఆర్అండ్బి మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి అన్న గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న గారికి, అలాగే నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య గారికి, అలాగే శివానంద రెడ్డి గారికి, అలాగే మన మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ గారికి, అలాగే మన జనరల్ సెక్రటరీ ఎన్ఎండి ఫిరోజ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నంద్యాల పార్లమెంట్ లోని అన్ని నియోజకవర్గాల నుంచి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, డైరెక్టర్లకు, చైర్మన్లకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అలాగే కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతోనే అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రవేశం తీసుకొచ్చిన ఈ తెలుగుదేశం పార్టీ అప్పటి నుంచి ఈ రోజు వరకు ఎన్నో కార్యక్రమాలతో ముందుకెళ్తా ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ నంద్యాల జిల్లా పార్లమెంట్ అధ్యక్షురాలుగా నన్ను నియమించిన మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT minister, education minister అయిన నారా లోకేష్ గారికి హృదయపూర్వకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము గత ప్రభుత్వంతో విసిగి వేసారిపోయి 2024 ఎలక్షన్లలో ఎన్నడూ లేని విధంగా 175 నియోజకవర్గాల్లో 164 సీట్లు మన కూటమి ప్రభుత్వానికి కైవసం చేసిన రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన నంద్యాల జిల్లాకు వస్తే నాకు తెలిసి గతంలో ఎప్పుడూ లేని విధంగా 7 పార్లమెంట్ సీట్లు, అలాగే ఒక 7 అసెంబ్లీ సీట్లు, ఒక పార్లమెంట్ సీట్తో పాటు మొత్తం స్వీప్ చేసిన ఇచ్చిన నంద్యాల పార్లమెంట్ ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇంత పెద్ద ఎత్తున మొత్తం అంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నంద్యాల అంటేనే పౌరుషాల గడ్డ, రాజకీయ చైతన్యానికి అడ్డ. అటువంటి నంద్యాలలో ఈ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా నాకు ఇచ్చిన ఈ బాధ్యతను సక్రమంగా క్రమశిక్షణతో నిర్వర్తిస్తానని కూడా ఈ సందర్భంగా మీకందరికీ తెలియజేస్తా ఉన్నా. మీకందరికీ తెలుసు, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు సంక్షేమంతో పరుగులు పెడతా ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ పార్టీకి కార్యకర్తలే మూల స్తంభాలు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ మేము ఈ పార్టీని విడవబోమని పార్టీని అంటిపెట్టుకొని ఉండి వచ్చిన కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తా ఉన్నా. మీ అందరి సహకారంతోనే, మీ అందరి కృషితోనే ఈ రోజు మన పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లి ఇప్పుడు ఎట్లాగైతే మీరు ఈ పార్లమెంట్ స్థానంలో అన్ని టీడీపీకి ఎలా కైవసం చేశారో కూటమి ప్రభుత్వానికి, అలాగే రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో కూడా క్లీన్ స్వీప్ చేయాలని కూడా ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి ప్రతి ఒక్కరిని మన పార్టీని కైవసం చేసుకోవాలని కూడా మీరు కృషి చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అంతేకాకుండా గత వైసీపీ ప్రభుత్వం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా మన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు కూడా అక్రమంగా కేసు అరెస్ట్ చేసి ఈ నంద్యాల జిల్లాలోనే అరెస్ట్ చేయడం జరిగింది. కానీ దానికి ప్రజలందరూ చూసి ఇది అబద్ధ అరెస్ట్ అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈరోజు మనకి ఇంత పెద్ద ఎత్తున మెజార్టీలు ఇచ్చి ఈ మొత్తం కైవసం చేయడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారు అహర్నిశలు మన రాష్ట్రం కోసమే పనిచేస్తా ఉన్నారు. ముఖ్యంగా మీకందరికీ తెలుసు, ప్రపంచ దేశాలే పోటీ పడ్డాయి గూగుల్ డేటా సెంటర్ కోసం. అటువంటిది మన రాష్ట్రానికి రావడం ఎంత అదృష్టమో ఒక్కసారి మీరే గమనించండి. ఇంకా గత వైసీపీ పాలకులు అంటున్నారు దీనివల్ల ఏం ఉపయోగం లేదని, కానీ ఇప్పుడు మళ్ళీ మేమే తెచ్చాము దాన్ని గొప్పలు చెప్పుకుంటున్నారు. వాళ్ళ సాక్షి పత్రిక అయితేనేమి, సాక్షి ఛానల్ అయితేనేమి నిరంతరము అబద్ధ ప్రచారాలు, అబద్ధపు మాటల్లోనే పబ్బం గడుపుకుంటా ఉన్నారు. కాబట్టి అటువంటి వాడిని మనము నమ్మవద్దు. ఖచ్చితంగా నేను మీకు అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, మన రాష్ట్రం ఆ రోజు ఎన్నికల్లో చెప్పారు, ఏవైతే అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని అమల్లోకి చేశాం. సూపర్ 6 సూపర్ హిట్ చేసిన ఘనత కూడా మన ప్రభుత్వానికి. చెప్పినవే కాక చెప్పనివి కూడా ఎన్నో పథకాలు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు అందేలాగా ఈ ప్రభుత్వము కృషి చేస్తా ఉంది. ప్రభుత్వ ఫలాలన్నీ అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి అందేలా మేము కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మన ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత వారంలో ఒక రోజు తప్పకుండా నంద్యాలకు వస్తాము. నంద్యాల పార్టీ ఆఫీస్ లో ఉంటాము. మీ సమస్యల పరిష్కారం కోసం మా వంతు ఇటు కార్యకర్తలకు, అధినాయకత్వానికి వారధిగా ఉంటూ మీ సమస్యల పరిష్కారం కోసం నా వంతు నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. మీకు తెలియజేసేదంతా ఒకటే, తప్పకుండా మన ఇంకా మనం డెవలప్ చాలా, మనం ఇంకా నంద్యాలను ఇంకా అభివృద్ధి పదంలో, పార్లమెంట్ అంతా అభివృద్ధి పదంలో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన అన్నలు మినిస్టర్లు ఉన్నారు. మీ మినిస్టర్ల ఇద్దరి సహకారంతో, అలాగే నా సహచరుల శాసనసభ్యుల సహకారంతో అన్నింటినీ సమన్వయం చేసుకొని ఈ పార్టీని నాపై ఉంచిన బాధ్యతను, మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని కూడా వమ్ము చేయకుండా తప్పకుండా నేను మీ బాధ్యతను నిర్వర్తిస్తానని తెలియజేస్తూ, దీనికి మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి సపోర్ట్ ఉండాలని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే మీరంతా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.